హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. ఇది నీసువాసన లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు చికెన్ ఫ్రై అనేది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీని తయారీ విధానం ఎలాగో చూద్దాం. ముందుగా నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. కొంచెం వెనిగరు, కొంచెం సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద చికెన్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గరిటెడు ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. కొద్దిగా సాల్ట్ను వేస్తున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఒకసారి గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, పసుపు ఇవన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టుకొని ఇంకా 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి గరిటె తీసుకొని కలబెట్టుకోవాలి. వాటర్ చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో చికెన్లో. ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని ముక్కలు కింద ముక్కలు పైకి, పైన ముక్కలు కిందకి వేసుకొని కలుపుకుంటే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గనిచ్చుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వాటర్ మొత్తం డ్రై అయిపోయింది. ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ మొత్తం డ్రై అయిపోయాక అప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది. అప్పుడు మనకి చికెను వేగిపోయినట్లే. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకొని మూత తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గరిటె తీసుకొని మళ్ళీ కలబెట్టుకోవాలి. ఫైనల్గా చికెన్ అయితే వేగిపోయింది, వాటర్ మొత్తం డ్రై అయిపోయింది.
ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఈ చికెన్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. మరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అందులో ఒక హాఫ్ కప్పు ఆయిల్ని అయితే వేస్తున్నాను నేను. 2 ఎండుమిరగాయలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరకాయలు కూడా చీలికలు వేస్తున్నాను నేను. అలాగే ఒక 2 ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే ఫ్రైలోకి బాగుంటాయి ఉల్లిపాయలు, అందుకని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి గరిటె తీసుకొని మళ్ళీ కలబెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. 2 నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిపోయాయి. ఇప్పుడు ఒక చిన్న సైజు టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ఎక్కువ అవసరం ఉండదు, గ్రేవీ కోసం ఈ టమాటా అనేది వేసుకుంటే బాగుంటుంది. అందుకే చిన్న సైజు టమాటా వేసాను నేను. మళ్ళీ గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. మళ్ళీ మూత తీసుకొని 2 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 3 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. మళ్ళీ గరిటె తీసుకొని కారం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇందాక వేయించి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా ఈ చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు అయిపోయాక ఒకసారి మళ్ళీ మూత తీసు 2 స్పూన్ల గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు మళ్ళీ మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు చికెన్ అనేది బాగా ఉడికిపోయింది.
బాగా కలుపుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ రెడీ అయిపోయినట్లే. ముక్క అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చాలా ఈజీగా చికెన్ కర్రీ రెడీ చేసుకున్నాం కదా. ఇలా చేసుకుంటే నీసు వాసన అనేది ఉండదు చికెను. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది చికెన్ అనేది. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైకి రసం కూడా పెట్టుకుంటే నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ చికెన్ ఫ్రై అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్లో పెట్టుకొని ఉంచుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. మరో వీడియోలో కలుసుకుందాం.